Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము హెల్దీగా టేస్టీగా హోమ్ మేడ్ ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పొడి చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక ఒక మూడు నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎండు ఖర్జూరాలు తీసుకుని శుభ్రంగా పొడిగుడ్డతో తుడుచుకుని ఎండలో రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలండి. తర్వాత లోన ఉన్న గింజ అంతా తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ముక్కలు ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఒక కప్పు నిండుగా బాదం పప్పులు తీసుకున్నాను. అరకప్పు నిండుగా వాల్నట్స్ తీసుకున్నాను. ఒక చిన్న కప్పుతో గుమ్మడి గింజలు తీసుకున్నాను. అదే క్వాంటిటీతో సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. జీడిపప్పు తీసుకున్నాను, పుచ్చపప్పు తీసుకున్నాను. వేరుశనగలు వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఓట్స్ తీసుకున్నాను. రెండు స్పూన్లు నువ్వులు, రెండు స్పూన్లు చియా సీడ్స్ తీసుకున్నాను. అలాగే నాలుగు యాలకులు తీసుకున్నాను. నట్స్ మీకు ఏవి నచ్చితే కనుక అన్నీ తీసుకోవచ్చండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి, దలసరి కడాయి పెట్టుకోవాలి. దాంట్లో బాదం పప్పు వేసి మాడిపోకుండా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే కనుక చక్కగా వేగుతాయండి. పొడి కూడా చాలా బాగుంటుంది. వాల్నట్స్ కూడా వేసుకోవాలండి. వాల్నట్స్ బాదం పప్పు మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలండి. పక్క స్టవ్ పైన నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఎండు ఖర్జూర ముక్కలు, ఎండు ఖర్జూర ముక్కలు వేసి వేయించుకోవాలి. బాదం పప్పులు అన్నీ వేగిన తర్వాత పక్కనే ఒక ప్లేట్లో తీసుకోవాలి. మిగిలిన పప్పులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మాడిపోకుండా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే కనుక ఈ పొడి నిల్వ ఉంటుందండి. మనం తాగినప్పుడు అజీర్తి చేయకుండా కూడా ఉంటుంది. పప్పులు వేయించుకున్నప్పుడు ఇలా పొంగినట్టుగా వస్తాయండి, పొట్టు ఉబ్బినట్టుగా అలా వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేయించిన అవసరం లేదు, ఆ వేడికే మగ్గిపోతాయి. తర్వాత ఇవన్నీ వేయించుకుని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత దాంట్లో యాలకులు వేసుకోవాలి. చియా సీడ్స్ వేడిగా ఉన్న పప్పుల్లో వేసుకుంటే సరిపోతుందండి, వేయించిన అవసరం లేదు. జీడిపప్పు కూడా మరీ మాడిపోకుండా చక్కగా దోరగా వేయించుకుని పక్కన ఒక బౌల్లో తీసుకోవాలండి. మిక్సీ జార్లో చల్లారిన ఖర్జూర ముక్కలు వేసుకుని బరకగా కాకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మిగిలిన పప్పులన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. జీడిపప్పును అలానే వేరుశనగ పప్పు లాస్ట్లో వేసుకోవాలండి. ఎందుకంటే అన్నీ కలిపి వేస్తే కనుక నూనె వచ్చే గుణం ఉంటుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న నువ్వులు, ఓట్స్ కూడా వేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. అన్నీ కలిపి వేసుకుంటే ముద్ద కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి స్లోగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు స్పూన్లు అవిసె గింజల పొడి కూడా వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ కలిసి ఒక బౌల్లో వేసుకోవాలి. మొత్తం అన్ని బాగా కలుపుకోవాలండి. మొత్తం మనం మిక్సీ పట్టుకున్న పొడులన్నీ బాగా కలుపుకోవాలండి. ఇలా హోమ్ మేడ్ ప్రోటీన్ పౌడర్ ఇంట్లో చేసుకుని నిల్వ చేసుకుంటే కనుక నిల్వ ఉంటుందండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు రోజుకు ఒక గ్లాస్ పాలు తీసుకుంటే కనుక నడుము నొప్పి తగ్గుతుందండి. పెద్దవాళ్ళకి కాళ్ళు లాగడము, జుట్టు ఊడిపోవడం అవి జరుగుతున్నాయి కదండి, అవన్నీ కూడా తగ్గుతాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా రోజుకు ఒక గ్లాస్ పాలు తీసుకోవచ్చు. తర్వాత ఒక గ్లాస్ నిండుగా పాలు తీసుకోవాలి. ఆ పాలు ఒక రెండు స్పూన్లు పొడి వేసుకోవాలండి. పొడి వేసి స్టవ్ పైన పెట్టి రెండు పొంగులు రానివ్వాలండి. పప్పుల్లో ఎక్కడైనా కొంచెం పచ్చిదనం ఉంటే కనుక ఇలా రెండు పొంగులు రానిస్తే కనుక చక్కగా ఉడికిపోతుంది.
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా సరే రోజుకో గ్లాస్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. బయటకు వేలకు వేలు పెట్టి ఖర్చు చేసే బదులు ఎలాగో ఇంట్లోనే హోమ్ మేడ్ పౌడర్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. రోజు ఇలా కాచిన పాలు ఒక గ్లాస్ తాగితే కనుక జుట్టు ఊడిపోవడం, నడుము నొప్పి తగ్గడం అన్నీ తగ్గుతాయండి. ఈ నట్సే వేసుకోవాలో ఆ నట్స్ లేవని అనుకోక్కర్లేదు. మీ దగ్గర ఏ నట్స్ ఉంటే కనుక ఆ నట్స్ అన్ని ఇలా వేయించుకుని పొడి చేసుకుని ఇలా స్టోర్ చేసుకోండి. ఒక మూడు నెలల పాటు నిల్వ ఉంటుందండి. మీకు కొంచెం పౌడర్ బయట పెట్టుకుని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఆరు నెలల పాటు కూడా నిల్వ ఉంటుంది. మీరు కూడా హెల్తీగా టేస్టీగా ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్ ప్రోటీన్ పౌడర్ తయారు చేసుకోండి, హెల్తీగా ఉండండి. దీంట్లో ఏమి స్వీట్ ఏమి వేసుకోని అవసరం లేదండి, ఎందుకంటే ఇక్కడ దీంట్లో ఎండు ఖర్జూరం వేసాం. ఒకవేళ మీకు ఏదైనా స్వీట్ కావాలంటే కనుక కొంచెం బెల్లం పొడి వేసి కలుపుకోండి. ఈ పాలు రోజు తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటారండి. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.